వంశీ గారు దీనికి ప్రతిరోజు వెళ్తున్నాను, ప్రతిరోజు నిత్యం వెళ్తున్నా.
Gannavaram నియోజకవర్గం.
నిన్న నేను ముస్తాబాద్ వెళ్ళాను. అసలు ముస్తాబాద్లో ఉన్నారా ఈ జనం, బయట నుంచి వచ్చారా అని, అంత పెద్ద ఊరు అంటే నాకు తెలియదు. అసలు ఎంతమంది జనం ఉన్నారో లెక్కలేదు. నేను వెనకాల అటు ఇటు తిరుగుతా, బాబు మీరు డబ్బులు ఇస్తే వచ్చారా లేకపోతే వంశీ గారి మీద అభిమానంతో వచ్చారా, జగన్ గారి మీద అభిమానంతో వచ్చారా అని అడిగాను. కారణం ఏంటంటే నేను తెలుసుకోవాలనే ఉద్దేశంతో, అంతే తప్ప ఏదో రాజకీయం కోసం మీతో చెప్పట్లా. జగన్ గారిని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంట్లో సభ్యుల కింద చూస్తున్నారు. అట్లాగే వంశీ గారు కూడా ఎవరిని అడిగినా మా ఊరికి చేశారంటున్నారు.
వంశీ గారి గురించి.
నేను వంశీ గారి గురించి ఇంత లోతు నాకు తెలియదు, నాకు ఆయన పరిచయం, మంచి దమ్మున్న నాయకుడు, అది సత్యం. కానీ ఎక్కడికి వెళ్ళినా ఆయన్ని మాకు చేశారు బాబు అని చెప్తుంటే, నేను ఇవాళ బాలవర్ధన్ రావు గారు ఊరు ఆముదాలపల్లి, ఆముదాలపల్లి వెళ్ళి ఒక చర్చిగాడు ఉంటే ఆయన వెనకాల వస్తున్నారు, మేము ఎదురు అడిగితే వాళ్ళు చెప్తున్నారు, బాబు ఆయన దగ్గరికి వెళ్ళి మాకు ఈ ఇబ్బంది ఉందంటే ఎన్నో మార్లు చేసి పెట్టారు బాబు అని. ఇందాక మా ఊరు నుంచి ఒక అతన్ని పిలిస్తే వచ్చాడు, వంశీ గారు మాకు అనేక చేసి పెట్టారని. అట్లా చాలా చోట్ల నేను దగ్గర దగ్గర ఒక 10 గ్రామాలు తిరిగి ఉంటాను. 10 గ్రామాల్లో ఆయనకే మెజారిటీ ఉంది.
ఆయనకే మెజార్టీ వస్తుంది.
ఫస్ట్లో ఏం చెప్పుకున్నారంటే బాగా మెజారిటీతో వెంకటరావు గారిని ఎక్కుతారని.
అభ్యర్థుల విషయంలో కావచ్చు, ధనికులంతా తెలుగుదేశంలో ఉన్నారన్నారు. కానీ ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను పరిచయం చేసేటప్పుడు చెప్తున్నారు. కానీ వాళ్ళ అఫిడవిట్లు చూస్తే వాళ్ళు కూడా ధనికులుగానే అభ్యర్థులు కూడా కనిపిస్తూ ఉన్నారు. అంటే మీరు ఒక గేమ్గా పేదలు పెత్తందారులకు అనేది ఒక స్ట్రాటజీగా వెళ్తున్నారా? నిజంగానే మీ పార్టీలో అభ్యర్థులు కానీ లేకపోతే మీ పట్ల ఎవరైతే మీ అనుకూలంగా ఉన్న వాళ్ళు వాళ్ళంతా పేదలేనా?
నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగచ్చా?
భలే.
మీరు సమాజం అంతా తిరుగుతారు, ఇది మనస్ఫూర్తిగా అడుగుతున్నారా లేకపోతే క్యాజువల్గా అడుగుతున్నారా? ఎందుకంటే ఒక మాట ప్లీజ్, జగన్మోహన్ రెడ్డి గారిని గత ఈ ఎలక్షన్లో ఆయన విన్ అవ్వకముందు ఒక రాజశేఖర రెడ్డి గారి కొడుకు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాదార్పు యాత్రలో నేను ఆయనతో కొన్నాళ్ళు చూశాను. తర్వాత ఆయన వాదార్పు యాత్ర ఇవన్నీ ఫస్ట్లో అనుకునేవాళ్ళు, ఇవన్నీ ఎందుకురా అనుకునే ఉండే నాకు తెలియక. తర్వాత వాళ్ళ తండ్రి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ తండ్రి గారి పట్ల ఈ అత్యంత సామాన్యులకున్న గౌరవాన్ని చూసి బ్రతికితే ఇలా బ్రతకాలని అనుకుని ఉంటాడు ఆయన తప్పకుండా. తర్వాత పాదయాత్ర చేసినప్పుడు ఎవరెవరు ఎలా బాధలు పడుతున్నారు అనేది ఆయన గ్రహించి ఉంటారు నేను అనుకోవటం. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల పరిపాలనలో కేవలం రాష్ట్రంలో 10 రోడ్లు పోసేసో, లేకపోతే ఎయిర్పోర్ట్లు కట్టేసో, లేకపోతే షిప్ యార్డులు కట్టేసో ఓ ధనికులు సంపాదన చేసుకుంటే అది డెవలప్మెంట్ కాదు. మీకు డెవలప్మెంట్ నాకు తెలిసింది, నేనేమీ ఆర్థికవేత్తను కాదు, ఒక సామాన్యుడిని నేను చూసింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాకు ఒక 10,000 కావాలండి, జేబులో డబ్బులు ఎవడిస్తాడు సార్? ఇది వరక ఒక 10,000 కావాలంటే ఎవరొకరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని బతిమలాడుకుని 10 రూపాయలు వడ్డీకో 5 రూపాయలు వడ్డీకో తెచ్చుకునేవారు. ఇవాళ ప్రతి సామాన్యుడు ఎంతో కొంత ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా, అది డెవలప్మెంట్ కదా.